చామంతి మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా గార్డియన్గా నాకు సంతకం ఎవరు పెడతారు? అమ్మేమో అలా ఉంది, ఇక్కడేమో ఇలా జరుగుతుంది, ఏం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు అనే విధంగా అంటూ పరధ్యానంగా చామంతి ఆలోచిస్తూ ఉంటే ఇక దూరం నుండి రమాదేవి చూస్తూ ఉంటుంది. ఇదేంటి దీని ఎక్స్ప్రెషన్స్ చూస్తే మాత్రం అక్కడ ఏదో జరిగింది అని అనిపిస్తుంది. అసలు తన మనసులో ఏముందో ఎలా తెలుసుకోవాలి అని రమాదేవి అనుకుంటూ చామంతి వైపు దీర్ఘంగా చూస్తూ ఉంటే ఇక అప్పుడే చంద్రిక వస్తుంది. అత నువ్వు ఇక్కడున్నావా? ఏమైంది అమ్మా, ఎందుకలా ఉన్నావు చెప్పు అని చంద్రిక అడుగుతూ ఉంటుంది. ఏం చెప్పనత్తా, అసలు ఈ భగవంతుడు నా తలరాతను ఎలా రాశాడో నాకే అర్థం కావట్లేదు. ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది? ఏముందత్తా, కాలేజ్కి వెళ్ళాను, కానీ కాలేజ్లో మాత్రం అక్కడ పరిస్థితులు అంతా వేరేలా ఉన్నాయి. ఏం చేయాలో ఎలా చేయాలో ఏం అర్థం కావట్లేదు. అసలు ఏం జరిగిందే, ఏం జరిగిందో సూటిగా చెప్పే అని చంద్రిక అంటూ ఉంటే, అత్త గార్డెన్గా ఖచ్చితంగా అమ్మ ఉండాలి కదా, మరి అమ్మ పరిస్థితి ఏమో అలా ఉంది, నీకు తెలిసిన విషయమే, కానీ ఎవరు పెడతారత్త? అత్తగా నువ్వు ఉన్నావు కదా అత్త. ఏంటి నువ్వంటుంది? నువ్వే ఎలాగైనా గార్డెన్ ప్లేస్లో నీ సంతకం ఉంటే బాగుంటుందని అనుకుంటాను అత్త. అమ్మ తర్వాత అమ్మ స్థానంలో నేను నిన్ను చూశానత్త. నేను పెట్టడమా? ఆ రమాదేవి అమ్మగారికి తెలిస్తే ఏమవుతుందో ఏం జరుగుతుందో తెలుసు కదా అత్త. అంతా నేను చూసుకుంటానత్త, ముందు నువ్వు నాతో రావాలి. ఇంకా గంట మాత్రమే సమయం ఉంది. ఈ గంట సమయంలో గార్డెన్గా సంతకం పెడితే నేను కాలేజీలో జాయిన్ అవుతానత్తా అని అనగానే అప్పుడు వెంటనే చంద్రిక ఆలోచిస్తూ ఉంటుంది. సరే, నువ్వు చెప్పినట్టుగానే నేను సంతకం పెడతాను, కానీ ఎలా వెళ్దాం, ఎప్పుడు వెళ్దాం? నేను ఆటో మాట్లాడతానత్తా, నువ్వు త్వరగా వచ్చేసేయ్, ఎవరికి సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చామంతి అనగానే సరే అని చంద్రిక కూడా అంటుంది. ఆ మాటలన్నీ విన్న రమాదేవి, ఏంటే అయినా నువ్వు నా కళ్ళు కప్పి నువ్వెలా వెళ్తావు, ఎలా నువ్వు సంతకం పెడతావే?
నేనుండగా అలా జరగనివ్వను అనే విధంగా అనుకుంటూ వెంటనే ఇక ప్రేమ్ అరుణ్ అలా వెళ్తూ ఉండగా, ఎక్కడికి వెళ్తున్నావు అరుణ్? ఆఫీస్కి వెళ్తున్నానమ్మా. ఈరోజు 5 మీటింగ్స్ ఉన్నాయి, నువ్వొక్కడివి మెయింటెనెన్స్ చేయలేవు కదా, కాబట్టి నీతో పాటు ప్రేమ్ని కూడా తీసుకెళ్ళు. సరే అమ్మా. ఏం చూస్తున్నావురా ప్రేమ్, నువ్వు కూడా వెళ్ళు ఆఫీస్కి, వాడికి చేయిదోడుగా ఉండు, అర్థమవుతుంది కదా అని రమాదేవి చెప్పగానే సరే మామ్ అని విధంగా అంటూ ఇక వెంటనే అరుణ్తో కలిసి ప్రేమ్ వెళ్ళిపోతూ ఉంటాడు. చంద్రిక, ఇంట్లో మాత్రం దగ్గరుండి నువ్వు పనులు చూసుకోవాలి, ఎందుకంటే ఇంట్లో ఇద్దరు వెళ్ళారు, లంచ్ బాక్స్ ఇవ్వాలి, కాబట్టి నువ్వు త్వరగా కావాల్సినవన్నీ వెంటనే కిచెన్లోకి వెళ్ళి ప్రిపేర్ చేయి అని విధంగా చెప్పగానే సరే అమ్మగారు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా ఆ మాటలన్నీ విన్న చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఇలా జరుగుతుంది అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా ఎలా అత్త అని సైగ చేస్తూ ఉంటే ఏం చేయను, పరిస్థితులు మనకు అనుకూలంగా లేవో అని చంద్రిక అంటూ ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి, నేను ఆ సీట్ని ఎలాగైనా కొట్టాలి, ఏం చేయాలి, ఏం చేస్తే నేను సీట్ని కొట్టగలను అనే విధంగా అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చంద్రిక చామంతి అని పిలవగానే ఏంటత్తా, ఏదైనా ఐడియా వచ్చిందా, నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటూ వెంటనే ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇదేదో మంచి ఐడియాలా ఉందత్త, సరే అత్త ఇప్పుడే ఇప్పుడే చేస్తానత్త అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడ నుండి వెళ్తూ ఉంటుంది. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం వెంటనే ఎంతో సంతోషంగా లాయర్గా కోటు వేసుకుని ఇంట్లో అడుగు పెడుతుంది. ఇదేంటి, ఇది అసలు గార్డియన్గా ఈ చంద్రిక సంతకం పెట్టకుండా చేశాను కదా, ఇంట్లోనే ఉంది కదా, ప్రతి క్షణం చూస్తూనే ఉన్నాను కదా, మరి ఇదేమో ఇలా లాయర్ కోట్ వేసుకొని అలా ఎలా వచ్చింది, అసలు నాకేం అర్థం కావట్లేదు, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ రమాదేవి చూస్తూ ఉంటే, ఏమైందమ్మగారు, నేను లాయర్గా అలా ఇలా వచ్చానా అని ఆలోచిస్తున్నారా? ఏముంది, ఆ సంతకాన్ని ఇంట్లోకి ఆ పేపర్పై పెట్టించాను, పెట్టేశారు అత్త. అప్పుడు ఈ పేపర్ని నేరుగా మేడంకి అప్పచెప్పాను. ఇంట్లో ఉండి పని సులువుగా అయిపోయింది. ఇక అత్త కూడా అక్కడికి రావాల్సిన సమయం కూడా లేదు కాబట్టి సంతకం పెట్టేస్తే చేరాల్సిన చోటికి ఆ పేపర్ కూడా చేరింది అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా వాటర్ గ్లాస్ని రమాదేవి క్రింద పడేస్తుంది. ఇలా జరిగిందేంటి, ఒకటనుకుంటే ఒకటి జరిగింది అని ఈ విధంగా అనుకుంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు జరిగిందంతా చామంతి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక ఆగ మేఘాల మీద ఫైల్స్ అన్ని పట్టుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో ఒక్కసారిగా కార్ డాష్ ఇవ్వగానే వెంటనే చామంతి పేపర్స్ అన్నీ కూడా క్రింద పడిపోతాయి. అంతలో కార్ నుండి ఒక అమ్మాయి దిగుతుంది.
అలా నడుచుకుంటూ వచ్చి చామంతి ముందు నిలబడి, ఏంటి పాపం పడిపోయినట్టున్నావు, కాస్త సాయం పట్టండి. నీకు నేను సాయం పడితే నాకేంటి లాభం, అయినా నేను నీకు సాయం ఎందుకు పట్టాలి? నో వే, పక్కకు తప్పుకో అని విధంగా అంటూ పక్క నుండి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. నాకే చుప్పలు చూపిస్తావా, ఈ చామంతి అంటే ఏంటో ఏంటో నువ్వే చూస్తావు అని విధంగా అనుకుంటూ కోపంగా అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా అంతలో ఒక్కసారిగా స్లిప్ అయి కాలు స్లిప్ అయి క్రింద పడిపోతూ ఉంటుంది. అంతలో చామంతి మాత్రం పట్టుకుంటుంది. Thanks, ఇందాక నేను చెప్పిన మాటలు మనసులో పెట్టుకోకుండా నన్ను నువ్వు కాపాడావు ఒక రకంగా. అయినా నేను థ్యాంక్స్లు తీసుకునే అంత గొప్పదాన్ని ఏం కాదులే. ఎందుకో తెలుసా, నువ్వే అన్నావు కదా నేను నీకెందుకు చేయాలి అని. మరి అలాంటప్పుడు నేను నీకెందుకు చేయాలి అనే భావన ఉంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండేదానివి కాదు. మనుషులం మనం, జంతువులం కాదు కదా. ఒకరికొకరు సహాయం లేకపోతే ఎలా ఉంటాం, ఎలా బ్రతుకుతాం అనేది కాస్త ఆలోచించుకొని మెదిలితే మంచిది అని విధంగా అంటూ టిట్ ఫర్ టాట్ చామంతి ఇవ్వగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.